హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో weightless అవ్వాలనుకునే వాళ్ళకి weightmanagement అంటే ఆల్రెడీ బరువు తగ్గి అదే వెయిట్ మేనేజ్ చేసుకుంటారు కదండి, అలా ఎస్పెషల్లీ ఇన్ ఉమెన్ అండి, థర్టీ ప్లస్ age వాళ్ళకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న All in one podi అని చెప్పచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వీడియో కూడా లెంత్ చాలా షార్ట్గానే ఉంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసేయండి ప్లీజ్. వీడియో చూసిన తర్వాత నా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న పిటికడంతా కరివేపాకు తీసుకున్నాను, ఇంకా పుదీనాను కూడా తీసుకున్నానండి. అన్నీ ఒక పిటికడంతే తీసుకున్నానండి, ఎక్కువగా తీసుకోలేదు, తక్కువ క్వాంటిటీతో మీకు చూపించేస్తున్నాను. కొత్తిమీర ఈ మూడు తీసుకోవాలి. చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వరకే చాలా హెల్తీ అని. వాటన్నిటిని నీట్గా వాష్ చేసి డ్రైన్ చేసేసుకొని మనం ఆరబెట్టేసుకోవాలండి. ఎక్కడా తడ అనేది ఉండకూడదు. ఈ విధంగా కాటన్ క్లాత్ పైన త్రీ టు ఫోర్ అవర్స్ వేసేసుకున్నాం అనుకోండి, చెమ్మంతా వెళ్ళిపోతుందండి. మీరు ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు, ఎండలో ఏం అవసరం లేదండి. నేను ఇంట్లోనే నీడపాటన ఆరబెట్టేశాను. చూడండి, ఒక టూ అవర్స్ తర్వాత బాగా డ్రై అయిపోయింది. దానికి ముందుగా ఒక టూ స్పూన్స్ గ్రౌండ్ నట్స్ తీసుకోవాలండి. గ్రౌండ్ నట్స్ మనకు మంచి ప్రోటీన్ సోర్స్ అండి. చెప్పాలంటే ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా మంచి ప్రోటీన్ సోర్సు. మనం ఎంతో రేటు పెట్టి వేరే వేరే అన్నీ కొనుక్కుంటాం కదండి, ఇదేం తక్కువేం కాదు గ్రౌండ్ నట్స్ అనేది. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్నగా ఉంటాయి. ఇది కూడా నేను టూ స్పూన్స్ తీసుకుంటాను. అయితే మొత్తం టూ ఫిఫ్టీ గ్రామ్స్ తెచ్చుకున్నానండి. మొత్తం ఫ్రై చేసి పెట్టేస్తున్నాను. స్టోర్ ఉంటుంది, మళ్ళీ ఎప్పుడైనా పొడి కాకుండా ఒక అర స్పూన్ వరకు మనం నోట్లో కూడా వేసుకొని నములుతూ ఉంటే చాలా మంచిదండి. ఎస్పెషలీ ఇన్ లేడీస్ అన్నమాట, చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా మంచిదే అండి. అయితే మోస్ట్లీ అవిసె గింజల పొడి ఇస్తుంటే అస్సలు పిల్లలు తినట్లేదు. అందుకే నేను నా ఓన్ రెసిపీగా ఇలా అన్నీ మిక్స్ చేసి చేస్తున్నాను. అట్లయితే మనకు అస్సలు దాని టేస్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అట్ the same time దాని బెనిఫిట్స్ అన్నీ మనకు వచ్చేస్తాయండి. ఈ విధంగా ఫ్లాక్స్ సీడ్స్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాను. అవన్నీ చల్లారేలోపు మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పొడికి కావాల్సిన ఎండుమిరపకాయలు అంటే మీ కారానికి తగినట్లుగా వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఆరబెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడింటిని నేను తీసుకుంటున్నాను. చాలా మంచిదండి. మింట్ లీవ్స్ కానీ కర్రీ లీవ్స్ కానీ మనకు డైజెషన్కి చాలా మంచిది. ఐరన్ కూడా బాగొస్తుంది. వెయిట్ లాస్కి కానీ weightmanagementకి కానీ అన్నిటికీ ఉపయోగపడుతుందండి.
అది కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఎలా అంటే చల్లారిన తర్వాత మనం కొన్ని చేతితో పట్టుకొని ఇలా నలిపితే బాగా పొడి పొడి అయిపోవాలన్నమాట. టూ స్పూన్స్ వరకు నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు మనకి చాలా మంచిది కదా, మంచి కాల్షియం సోర్స్ ఇది. అది కూడా ఒక అర నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకొని, పెనం ఆల్రెడీ వేడిగా ఉంటుంది కదండి, ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తే అందులోనే సెట్ అయిపోతాయి. బాగా చల్లారిన తర్వాత మనం పొడి పట్టేసుకోవడమే అండి. చూస్తున్నారు కదా, చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అన్నీ నేను తీసుకున్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ చాలా హెల్దీ ఇంగ్రీడియంట్ కదండి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిగా అయిపోయింది. మీరు దీన్నే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చండి. చూడండి, పల్లీలు, రాళ్ళు ఉప్పు తీసుకున్నాను. మీరు ఇదే ప్లేస్లో రాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. పొట్టు తీయకుండా ఉండే వెల్లుల్లి రెబ్బలు, అవిసె గింజలు తీసుకున్నానండి. అవిసె గింజల్ని పల్లీలని ఒక పల్సిచ్చుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోండి. ఇందులో మీరు కావాలంటే ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత బాగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు మార్నింగ్లో ఓన్లీ పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇలాంటివి కాకుండా వీటిని ట్రై చేయండి. చాలా వరకు మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. హెల్త్కి కూడా మా చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అన్ని రకాలు వేసాం కాబట్టి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.